కానీ మీ హాని జరుగుద్దా?
జై బొత్సల.
బాగున్నారన్న, కంగ్రాట్స్ అన్న, కంగ్రాట్స్ అన్న. విజయవాడ అన్నా అన్నా బాబన్నా.
అది అది నా ఆశీర్వాదం.
లేడీస్ ఉన్నారని చెప్పా, నీకు అర్థమే కాలేదు. నేను ఎట్లా అంత దూరం పోయాం బా. లేడీస్ నీకు నువ్వు అర్థం చేసుకోలేదు, ఆమె పైన పడతా అంటే ఏం చేయమంటావు?
అవును, వెనక్కి రా. అలిపిరి దగ్గర ఉన్నా, అలిపిరి దగ్గర ఉన్నా. ఏం కెమెరా పోతుంది? డీజీపీ కాదు అన్న. రవణ వెనక్కి రా నువ్వు. ఓ నేను చూడద్దు, నువ్వంటే పక్కకు పో.
Sir Lokesh sir, sir Chaitu Chaitu sir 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 Lokesh garu sir congrats sir.
బాగున్నారా? ఏం పరదాలు కట్టారు పోలీసులు ఇంకా?
కట్టద్దంటే కట్టారు సార్. అడిగాం, కట్టద్దంటే కట్టారు.
ఆ, అలవాటు చచ్చిపోతున్న డిపార్ట్మెంట్ అని చెప్పి చెప్పి పరదాలు కట్టారు రా స్వామి, పరదాలు కడతారు.
ఫైవ్ ఇయర్స్ అలవాటు చెప్పాం, బాబు గారు కట్టద్దన్నారు, కట్టదని. బట్ అలవాటు.
సారీ, మీరందరు తడిసిపోయారు. బాగున్నారన్నా? Thank you. బాగున్నారు? Thank you, thank you. ఇప్పుడు చాలా పనులు ఉన్నాయిలే. ఇప్పుడు టే- కుర్చీ ఎక్కడుంది, టేబుల్ ఎక్కడుందో ఎత్తుక్కునేదానికి సరిపోతుంది. Thank you అన్న.
ఆల్రెడీ స్టేట్ లో మడత పెట్టారు సార్, ఇక్కడ it's awaited.
Will do it, will do it. తెలుసు కదా నాకు. Thank you అన్న. కార్యకర్త.
Okay.
కమిషన్ ఈయన రావాల్సింది.
అంతా వచ్చినారు వరుసగా.
అది ఫార్చునర్ డోర్ తీసాడు చూడు.
అవునా? వేసేనా?
మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవుతాను కదా.
ఆ పాసులు పంపించారండి, మీరు అక్కడి పైన ఆగిపోతారు, అర్థం చేసుకోండి. పంపించారు లోపలికి. రామ్మా ప్లీజ్, ఏం లేదంటే రండి మా ప్లీజ్, క్యాబిన్లోకి వెళ్ళిపోండి. ఏమి కాదు, అటు పక్క నుంచి రాండి, క్యాబిన్లోకి.
జాయిన్ అయింది ఇప్పుడే.
తీసుకో తీసుకో తీసుకో.
Control from Budameru bridge main sir. Control responding sir. కాన్వాయ్తో పాటు ఫిఫ్టీ వెహికల్స్ వస్తాయన్నారు. విజయవాడ సిటీ నుంచి వెహికల్స్ ఆల్ వదిలేశారు సార్. వెహికల్స్ మొత్తం వచ్చేస్తున్నారు సార్. అన్నీ వచ్చాయి, వచ్చేసారు, వదిలేశారు సార్. ఆల్. కావాలంటే వెహికల్స్ వస్తాయని చెప్పారు సార్. అదే ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ వస్తాయా సార్ అని చెప్పారు. గన్నవరం సార్, గన్నవరం.